Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే కొంతమందికి రీచ్ అవుతాయి, నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇప్పుడైతే మార్నింగ్ నుంచి ఏమి వ్లాగ్ ఏం తీయలేదండి. సో పూజ అంతా అయిపోయింది, పిల్లల్ని పంపించేసాను. సో మా వాడికి అయితే ఎగ్ రైస్ చేస్తాను, ఎందుకంటే నాకు బాగా బ్యాక్ పెయిన్ వస్తుంది నిన్నంతా ఫాస్టింగ్ పని వల్ల. సో ఇంకా ఏం చేయలేదన్నమాట.
సో ఇది వచ్చేసి వెన్స్డే రోజు మార్నింగ్ అండి. నిన్నటి వరకు ఎండలు అయితే బాగా దంచి కొట్టేసాయండి. రోజు నేను కారం పెట్టి బట్టలు పెట్టాను కదా, అందుకని ఎండ తగ్గిపోయింది అనమాట. ఎందుకో తెలీదు, కారం బాగా ఏంటి పుట్లు పోయినట్టు అయిపోయింది అనమాట. పురుగు ఏదో పట్టేసింది. ఇంకా బాగా ఎండలో పెట్టి పెడదామనేసి చూస్తున్నాను. సో మరి ఏమైందో ఏంటో తెలియదు. నేను ఎక్కువ తడి చేతితో కూడా అస్సలు టచ్ చేయను. క్లా ఎప్పుడు చేతులు తుడుచుకుంటూ నా డ్రెస్ అంతా ఖరాబ్ చేసుకుంటాను అనమాట. కిచెన్లో అయితేనే ఎప్పటికప్పుడు చేతులు కడుగుతూ ఉంటాను, డ్రెస్కి తుడుచుకుంటూ ఉంటాను. అందుకే కింద పార్ట్ మొత్తం డ్ర టాప్కున్న డ్రెస్ అంతా కూడా జిడ్డు జిడ్డు అయిపోయి ఉంటుంది. సో అది నాకు టవల్ అలవాటు ఉండదు అనమాట. కిచెన్లో ఆ క్లాత్ మనం కిచెన్కి వాడతాం కాబట్టి ఆ క్లాత్ నేను తుడుచుకోను. సో డ్రెస్కే యూజ్ చేస్తాను అనమాట. సో ఇలా అయితే ఇంకా కారాన్ని అయితే బయట పెట్టానండి. ఇప్పుడైతే చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా రైస్ అయితే పెట్టేశాను. మా వాడికైతే ఎగ్ రైస్ చేసి పెట్టేశానండి. కిచెన్ పరిస్థితి అయితే ఇప్పుడు ఎంత ఘోరంగా ఉంది. కిచెన్లో అంట్లన్నీ అలానే ఉన్నాయి. మా వాడికి టిఫిన్ కూడా నిన్న నైట్ ఇన్స్టెంట్గా వడలు చేసి వేసానండి. మా వారికి అదే పిండి కొంచెం మిగిలిపోతే మా పెద్దోడికి కూడా అవే వేసేసాను అనమాట. సో ఇంకా టీ కప్స్ ఇవన్నీ ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత కంటిన్యూ ప్రాసెస్ అనమాట. సో ఎక్కడ ఏం పెట్టినా బాటిల్స్, గ్లాసులు ఇవన్నీ ఇంకా ఏరుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా ఇంక ఇప్పుడైతే సో అవన్నీ వేరుకొని ఇంకా సింక్లో వేసిన తర్వాత మొత్తం అన్నీ కూడా నీట్గా తోమేసుకుంటాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి అయితే చూడటం మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే సింక్లో అంటులు మొత్తం క్లీన్ చేసుకుంటాను. అవి క్లీన్ చేసుకుంటేనే కానీ సింక్లో నాకు ఎక్కువ గిన్నెలు ఉంటే అస్సలు నచ్చదనమాట. సో అవన్నీ క్లీన్ చేసుకుంటాను ఫస్ట్ అయితేను. సో ఇంకా ఈరోజు అయితే మొత్తం రూమ్లన్నీ కూడా క్లీన్ చేసుకుంటానండి. లాస్ట్ వీక్ అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడం అది కూడా నాకు పెద్ద నీట్గా క్లీన్ చేయడం అయితే అవ్వలేదు, ఏదో కొద్దిగా క్లీన్ చేశాను అంతే. సో ఇవన్నీ క్లీన్ చేసి ఇది అంతా తోమేసుకున్న తర్వాత ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుంటాను. మ్యాక్సిమం ఒక టూ త్రీ అవర్స్ అన్న పడుతుంది అనమాట నీట్గా అన్నీ క్లీన్ చేసుకుని వచ్చేటప్పటికి. అందుకే ఇంకా అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఓపిక ఉండదు కదా, ఫస్టే తోమేసుకుంటున్నాను. ఈరోజు అయితే ఫుల్గా ఆయిల్ పెట్టేశానండి. ఇంకా ఫుల్గా ఆయిల్ పెట్టేసి ఇంకా వన్ వీక్ నుంచి హెడ్ బాత్ చేసి చేసి ఉన్నాను కదా, ఆయిల్ పెట్టేసుకున్నాను. సో ఇంకా వడలు వేసిన తర్వాత ఈ ప్యాన్ ఉంటుందండి, ఎంత జిడ్డు పట్టేసి ఉంటుందో. ఒక టూ త్రీ టైమ్స్ అయితే నేను తోముతాను అనమాట. జిడ్డు జిడ్డుగా ఉండదు, స్క్రబ్బర్ కూడా జిడ్డు పడుతుంది కదా, ఆ స్క్రబ్బర్ కూడా నేను కడుగుతూ ఇది ఒక టూ త్రీ టైమ్స్ అన్నా కడుగుతూ మళ్ళీ సోప్ పెడతాను అనమాట. జిడ్డుగా ఉంటుంది అది, మళ్ళీ బాగా ఎండలో ఆరబెడతాను అనమాట. బయటకు తీసుకెళ్ళి లోపల కూడా వేసేయను. సో ఎందుకంటే జిడ్డు అనేది ఉండదు మనకి పొడిగా ఉంటేనే. అందుకోసం అయితేనే కుక్ పెద్ద ఐటమ్స్ ఎప్పుడు కూడా బయట ఎండలో పెట్టిన తర్వాత లోపల పెడతాను అనమాట. ఈవెన్ పప్పు చేసిన కుక్కర్ అది కూడాను. సో నాకు తడిగా ఉన్న అది గిన్నెలు ఏంటంటే మొత్తం కిచెన్ మొత్తం తడి తడిగా అయిపోతుంది అనమాట. అందుకోసం అయితే ఇంకా బయటకు తీసుకెళ్తాను. ఫో సో ఫైనల్లీ అయితే అన్నీ కడిగేసానండి. ఇది అయితే ఎప్పటి నుంచో గాజుది మెట్ల మీదే వదిలేసాను అనమాట. ఇంకా లోపలికి తెచ్చి మళ్ళీ వాష్ చేసుకుని మళ్ళీ పెట్టాను అనమాట. సో ఒక టూ త్రీ డేస్ ఏదైనా కడిగిన వస్తువు బయట ఉంచేసాను అనుకోండి, అది నేను అలానే తేను, మళ్ళీ కడిగి మళ్ళీ ఉంచి మళ్ళీ తీసుకొస్తాను అనమాట. అదొక ఫోబియా అనమాట నాకు. సో ఇంక ఇప్పుడు వాటర్ ఇంకా అవన్నీ చేసేటప్పటికి దాహం వేస్తుంది. ఇంకా తాగేసిన తర్వాత ఇప్పుడు నా పనిలోకి నేను జాయిన్ అవ్వాలన్నమాట. చికెన్ కర్రీ లేట్గా వండుతాను, ఎందుకంటే మా వారు వస్తారు లేదో డ్యూటీకి వెళ్ళింది రోజు, ఇంక బిజీ ఉండేరు. సో రారని చెప్పారనమాట లంచ్కి. ఇంక మేమే పెద్ద అది పిల్లలు కూడా వెళ్ళిపోయారు స్కూల్కి, ఈవినింగే తింటారు. అందుకోసం అయితే సో నేను తినే టైంకి చేసుకుందాంలే, ఇప్పుడు తొందర లేదనేసి ఫస్ట్ అయితే ఒక్కొక్క రూమ్గా క్లీన్ చేస్తానండి. అసలు ఏమీ పెద్ద డస్ట్ ఉండదు. బెడ్రూమ్లో ఎక్కువ బాగా డస్ట్ ఉంటుందండి, ఎందుకంటే మా లూసి రూపి మాతో పాటునే ఉంటాయి కాబట్టి ఆ రూమ్ ఒక్క రూమ్లో ఎక్కువ ఉంటాయి. అది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అస్సలు అంటే సామాన్లు ఎక్కువ ఉంటాయి, కాకపోతే డస్ట్ అనేది అస్సలు అంటే అస్సలు ఉండదు అనమాట. జస్ట్ మనం అలా బెడ్షీట్ క్లీన్ చేసుకోవడం, తుడుచుకుని మళ్ళీ ఎక్కడవక్కడ పెట్టేయడం అంతే, అంతవరకు మాత్రమే. కానీ అస్సలు డస్ట్ అనేది ఉండదు. మొత్తం అంతా కూడా ఇంకొకే రూమ్లో ఉంటాం కాబట్టి మొత్తం అంతా అక్కడే ఉంటుంది. బ that bed కింద అయితే మరీ ఘోరమాతి ఘోరం, ఇంకా వాటి హెయిర్ ఫాల్ ఏమో ఇంకా అలా ఉంటుంది అనమాట. ఎంత క్లీన్ చేసినా అంతే. పెట్స్ ఉన్నా కాడ హెయిర్ ఫాల్ అయితే కంపల్సరీ.
పెట్స్ ఉన్న కాడ ఇంక అంతే. సో ఇప్పుడైతే ఇంకా ఒక్కొక్క షెల్ఫ్ క్లీన్ తుడుచుకొని మళ్ళీ అక్కడ వస్తువు అక్కడ పెట్టేసి అవి ఇంకా విండోస్ అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. మార్నింగ్ మంచిగా ఎండ వచ్చినట్టు అనిపించింది కానీ ఆఫ్టర్నూన్ అయితే అసలు లేదండి. సో ఇంక ఇప్పుడైతే అన్నీ కూడా బయట నుంచి క్లీన్ చేసుకుంటాను ఒకసారి, తర్వాత లోపల క్లీన్ చేస్తాను అనమాట బయట నుంచి ఒకసారి. అలాగే ఇంకా తలుపులు అవన్నీ కూడా, దీనికి డోర్ లేదండి, జస్ట్ ఆ గడప మాత్రమే క్లీన్ చేస్తాను, స్విచ్ బోర్డు ఇవంతా కూడాను. సో ఒకసారి చీపురుతో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని నేను తడి క్లాత్తో తుడుచుకుంటాను అనమాట, అదో అలవాటు. సో ఇంక ఇప్పుడైతే అంతా కూడా క్లీన్ చేస్తానండి. ఇల్లు మొత్తం మీకు ఒకసారి చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇలా క్లీన్ చేసిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా, చూసారు కదా మొత్తం అంతా కూడా బెడ్ అంతా నీట్గా సర్దేసుకుని నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు టైం అయితే లెవెన్ లెవెన్ థర్టీ ఎంత అవుతుందండి. ఇల్లు మొత్తం నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. సో ఎండ అయితే చాలా ఎక్కువ ఉండింది. సో ఇంకా అక్వేరియం ఒకటి ఉంది. సో ఇంకా పూజ రూమ్ ఒకటి క్లీన్ చేసుకోవాలి. ఆఫ్టర్నూన్ నుంచి అయితే అవి కూడా క్లీన్ చేస్తాను. సో కిచెన్లో వచ్చేసి ఇంక ఇప్పుడైతే కర్రీ చేస్తున్నానండి. చికెన్ కర్రీ నాకు ఫాస్ట్గా అయిపోవాలనేసి ఆనియన్స్ టమాటా ఒకసారి వేయించేసుకొని మిక్సీ పట్టేసి ఆ మసాలాని మసాలా పొడి కూడా రెడీ చేసుకున్నాను. సో మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్తో చికెన్ కర్రీ వండేయడమే చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ ప్రాసెస్ అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో రైస్ మామూలు మార్నింగే పెట్టేశాను కదా, ఇంకా మామూలే. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఫ్యాన్ టీవీ ఆన్ చేసుకొని హ్యాపీగా ఒక టెన్ మినిట్స్ అయితే కూర్చుంటాను. సో ఇంకా ఇప్పుడు డ్రింక్ ఉందండి నిన్నటిది, ఆ డ్రింక్ అయితే దాహంతో అయితే అది కొంచెం ఉంటే తాగేసాను అనమాట. ఫుల్ దాహం వేసేసింది. ఇల్లంతా ఎలా ఉంటే భలే ప్రశాంతంగా ఉంటుందండి. సో ఇప్పుడైతే కర్రీ చేసేసుకోవడమే. ఇంకా మసాలా అయితే మాడిపోతుంది, కర్రీ చేసుకుంటాను. సో ఈ లోపు అయితే డ్రింక్ అయితే కూలింగ్ తగ్గేంత వరకు అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడు ప్రశాంతంగా కూర్చుని బయట కూర్చుని
ఇప్పుడైతే తాగుతున్నా, దాహం వేస్తుంది ఫుల్గా. అమ్మా చెమటలు పట్టేసాయి అనమాట, ఫేస్ జిడ్డు జిడ్డు అయిపోయింది. సో వ్లాగ్ అయితే ఈవినింగ్ వరకు మేబీ కంటిన్యూ చేస్తానని అనుకుంటున్నాను. సో ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఇంకా నేనైతే రానన్నా సరే అమ్మ అయితే రమ్మన్నది. సో అక్క వాళ్ళ పాప మెచ్యూర్ అయిన తర్వాత అమ్మమ్మ వాళ్ళు బట్టలు పెట్టాలి కదండి. సో ఇంకా ఫంక్షన్ ఉండింది, ఇంకా పెద్ద ఫంక్షన్ కూడా ఉండింది అనమాట. ఇంకా శారీ కూడా చూద్దాము అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేసి అనేసి. సో డ్రెస్ సెలక్షన్ అయితే అయిపోయింది. సో అక్కడ చెప్తూనే ఉంది అక్క వీడియో తీ వీడియో తీ అని, నేను మర్చిపోయాను మళ్ళీని స్టార్ట్ చేస్తాను అనుకుని. సో తర్వాత చూపిస్తాను డ్రెస్ కూడాను. అదైతే సెలక్షన్ అయిపోయింది. సో కిందకి వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా శారీ సెలక్షన్ అనమాట. ఇది మా ఊర్లోనే. సో ఇంకా ఈ షాప్లో అయితే మేము చాలా ఇయర్స్ నుంచి వచ్చేవాళ్ళం, కానీ ఈ మధ్య అయితే రావట్లేదు అనమాట. సో మేము శారీ తీసుకున్న చాలా నేను శారీ సెలక్షన్కి ఎక్కువ ఉప్పాడ ఇంకా తాడిపత్రి వెళ్ళడం అలవాటు అయిపోయి ఇంకా పిఠాపురం శారీస్ చాలా తక్కువ. సో పిఠాపురం శారీస్ అయితే నేనైతే మ్యాక్సిమం వెళ్ళను, అమ్మ అక్క తీస్తారనమాట. సో ఈరోజు ఇంకా డ్రెస్ సెలక్షన్ అనేసి వెళ్ళి ఇంక శారీ సెల అమ్మ చూసుకుంటుంది, మాకు నాకు కూడా కాదు. సో ఇంకా డ్రెస్ సెలక్షన్ అయితే అయిపోయిందనమాట. ఎల్లో శారీ అండ్ చున్నీ అయితే నాకు భలే నచ్చిందండి. చున్నీ అయితే ఎక్సలెంట్ ఉండిందనమాట. నేను ఎక్కువ డ్రెస్సులు ఎప్పుడు చూసినా ఎవరి చూసినా సరే నేను చున్నీ కోసం ఎక్కువ చూస్తానన్నమాట. నాకు చున్నీ అంటే అంత పిచ్చి అనమాట, నాకు చాలా ఇష్టం చున్నీలు మంచిగా వస్తేనే. నేను చున్నీ వాడేదైతే ఆ గోల్డ్ చున్నీనైతేనండి ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి అసలు మామూలుగా వాడట్లేదు. అసలు నా లైఫ్లో దాన్ని వాడినట్టు నేను అసలు ఏ వస్తువుని వాడుండను, అంత ఘోరంగా వాడుతున్నాను అనమాట. ఈ శారీ అయితే అందరికీ నచ్చింది, కానీ కాస్ట్ అయితే ఎక్కువ. సో కానీ అమ్మ అక్క బార్గెన్ చేయడంలో చాలా భలే చేస్తారండి. సో ఫైనల్గా అయితే నేను ఫైవ్కి వచ్చేసాను. వచ్చేసి టీ పెట్టుకుని తాగాను అనమాట. ప్రశాంతంగా టీ పెట్టుకుని తాగేసి సో అయితే కూర్చున్నాను. సో అక్క వాళ్ళైతే ఇంకా షాపింగ్ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఏంటి ఏంటి ఫంక్షన్ హాల్ బుక్ చేయడానికి వెళ్ళారు. సో నాకైతే వర్షం స్టార్ట్ అయిపోయింది, పిల్లలు స్కూల్ నుంచి వస్తారనేసి నేనైతే ఇంటికి వచ్చేసాను. అక్క వాళ్ళు ఇంకా మార్కెట్లో ఉన్నారనమాట. సో నేను అమ్మ వాళ్ళు కూడా వెళ్తే డెఫినెట్గా కూడా ఏదో ఒకటి తీసుకోమంటారు. ఒక కనీసం ఒక నైటీ, అసలు యాక్చువల్గా నైటీలు తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకు నేను అసలు చూడలేదులేండి. చూడకపోతే అక్క వాళ్ళ పాపకి డ్రెస్ తీసేటప్పుడు నాకు ఒక డ్రెస్ బాగా నచ్చింది అనమాట. ఇంకా నాకు ఇప్పుడు అంత బడ్జెట్ లేదు అనేసి ఇంకా అనుకునేలోపు సో అమ్మ అక్క కూడా ఆ డ్రెస్ అయితే నచ్చింది కదా తీసుకో తీసుకో అనేసి బలవంతంగా తీసిచ్చారండి. నాకైతే తీసుకోవడం ఇష్టం లేదు, ఎందుకంటే అంత మా సో ఇంక వాళ్ళతో వెళ్ళానంటే ఏదో ఒకటి కొనిస్తారనమాట. సో అక్క అమ్మ కలిసి డ్రెస్ అయితే కొనిచ్చారనమాట. నేను చాలా డేస్ తర్వాత నేను డ్రెస్ తీసుకుంది లాస్ట్ ఇయర్ ఎప్పుడో తీసుకున్నానేమో అండి. లాస్ట్ ఈ మధ్య డ్రెస్సులు ఏమన్నా తీసుకున్నాను, నేను ఏమి తీసుకోలేదు. సో నేను లాస్ట్ ఇయర్ ఎప్పుడో మెటీరియల్ డ్రెస్ చందన చందన కళామందిర్లో మెటీరియల్ తీసుకున్నానండి. సో ఈ ఇయర్ కూడా మెటీరియల్ తీసుకున్నాను.
మా ఊర్లో ఆకృతిలోనే అది ఇంకా అమ్మ స్టిచ్చింగ్ చేసిందే లేదు. సో ఇప్పుడు ఈ డ్రెస్ రెడీమేడ్ అయితే అమ్మ అక్క తీసిచ్చారనమాట. సో నాకు ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది, కట్టుకుంటే కూడా చాలా బాగుండింది. మెత్ హెవీ వర్క్ కాదు, కాకపోతే లెంత్ ఎక్కువ అనమాట. సో కట్టుకున్నప్పుడు అయితే మీకు కూడా చూపిస్తాను. సో రీజనబుల్ కాస్ట్లోనే వచ్చింది, నాకు నచ్చింది. కలర్ కాంబినేషన్ నాకైతే అస్సలు లేదనమాట. సో కట్టుకున్న తర్వాత అయితే చూపిస్తాను. సో ఇంక ఇప్పుడు క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉండిందండి. మధ్యాహ్నం నుంచి అయితే full climate cool and evening టైంకి చినుకులు పడుతూ ఉన్నాయి. సో ఇప్పుడైతే హ్యాపీగా క్లైమేట్ ఇలా ఉంటే మంచిగా భలే ఉంటుందండి. ఇంకా నేను ఆ లోపల ఏమీ ఇంకా క్లీన్ చేయలేదనమాట. సో ఇంక that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. మరొక మంచి వీడియో కలిసి.